హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో పిల్లలు ఇష్టంగా తినే న్యూడిల్స్ని గోధుమ పిండితో హెల్దీగా ఇలా చేసి పెట్టండి. పిల్లలకే కాదండి, పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. eveningsnacks టైంలో కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్గా కానీ అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇది చెడిపోతుందేమో రాదేమో అన్న ప్రాబ్లం ఏముండదండి, ఎవరైనా ఈజీగా చేసేయచ్చు. చాలా చాలా సింపుల్ రెసిపీ. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ప్లేట్లోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఒక్కసారి చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. చాలా రుచిగా ఉంటాయండి. పిల్లలైతే ఇంకా లొట్టలు వేసుకొని తింటారు. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులోకి తగినన్ని వాటర్ వేసుకొని సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే న్యూడిల్స్ అంత సాఫ్ట్గా మనకి నోట్లో వేసుకుంటే అలా జారిపోతాయి. సో పిండిని చాలా సాఫ్ట్గా ఇలా ప్రెస్ చేసుకుంటూ గట్టిగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకున్నాక కొంచెం ఆయిల్ తీసుకొని పైన ఇలా మొత్తం కోటింగ్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి ఇంకా సాఫ్ట్గా తయారవుతుంది. ఇలా పిండికి ఆయిల్ రాసాక ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఏదైనా క్యాప్ పెట్టుకొని టెన్ మినిట్స్ తర్వాత చూడండి, పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మనకి సాఫ్ట్గా తయారయ్యి ఉంటుంది. చూశారు కదా, మీరు వీడియోలో గమనించవచ్చు ఎంత మెత్తగా ఉందో. ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ పిండి. అలా కలుపుకున్నాక జంతికల గొట్టం తీసుకొని చూశారు కదా, ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేటు సెట్ చేసుకొని ఇందులోకి పిండిని ఫిల్ చేసేసుకోవాలి. పిండిని ఇలా జంతికల గొట్టంలోకి సెట్ చేసేసుకొని ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక లీటర్ వరకు వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరిగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జంతికల గొట్టంతో ఇలా ప్రెస్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలో న్యూడిల్స్ అంత సైజులో ఇలా ప్రెస్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. మనకి ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల ఇవి ఒకదానికొకటి అతుక్కుపోకుండా నీట్గా వస్తాయి. ఇలా కలుపుకుంటూ, ఎక్కువ కలపొద్దు మరి, కొంచెం జస్ట్ అప్పుడప్పుడు అలా కలుపుకుంటూ సిక్స్ మినిట్స్ పాటు, ఖచ్చితంగా సిక్స్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇవి నేను సిక్స్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇలా మొత్తము జాలీలోకి తీసేసుకోవాలి.
ఇలా వాటర్ అంతా మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని పోపు కోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే క్యారెట్ని కూడా కట్ చేసుకొని ముక్కలుగా వేసుకోవాలి. పచ్చి బఠానీ ఉంటే పచ్చి బఠానీ వేసుకోవచ్చు. మీ దగ్గర క్యాప్సికమ్ ఉన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి, బాగుంటుంది. నేనైతే పచ్చి బఠానీ వేసాను, క్యాప్సికమ్ లేదని నేను వేయలేదు. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ గోధుమ పిండిలో వేసాం కదా సాల్ట్, కొంచెం పోపుకు సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకొని ఇవి కొంచెం మగ్గాక ఒక టమోటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని టమోటాని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకొని కారం పొడిని కూడా ఇలా జస్ట్ అలా వేయించుకోవాలి. ఎక్కువ వేయించితే మళ్ళీ మాడిపోతుంది. ఇలా కలిపేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న న్యూడిల్స్ని ఇందులో వేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఇలా వేయించుకోవాలి ఆయిల్లో. అప్పుడు మనకి పోపు బాగా పడుతుంది, మసాలా కూడా ఉప్పు కారం అన్నీ ఈవెన్గా సరిపోతాయి. హై ఫ్లేమ్లోనే ఫైవ్ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్దీ అండి. చూశారు కదా వీడియో, తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.